ఒకప్పుడు కాడెద్దులతో దుక్కు దున్నేవారు. వాటి స్థానంలో ట్రాక్టర్లు వచ్చాయి. వీపుపై మిషన్ వేసుకుని ఎరువులు, మందులు పిచికారీ చేసేవారు. ఇప్పుడు వాటి అవసరమే లేకుండా డ్రిప్ పరికరాలు సేద్యంలో రైతుకు సహాయంగా నిలుస్తున్నాయి. తాజాగా డ్రోన్ల శకం నడుస్తోంది. కూలీల కొరతను తీర్చడంతో పాటు అధిక విస్తీర్ణం కలిగిన పొలాలకు మందులు, ఎరువులు పిచికారీ చేసేందుకు ఇవి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఈ క్రమంలో ఈ డ్రోన్ టెక్నాలజీని రైతులకు చేరవేసేందుకు, వాటిపైన అవగాహన కల్పించేందుకు ఆమదాల వలస కృషి విజ్ఞాన కేంద్రం, వ్యవసాయ శాఖలతో పాటు కొన్ని స్వచ్ఛంద సంస్థలు కృషి చేస్తున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు మీకోసం.
శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ ఆధారిత జిల్లా. మెట్ట భూములు అధికంగా ఉన్న ఈ ప్రాంతంలో రబీలో ఎక్కువగా మొక్కజొన్న, వేరుశనగ, వరి, ఉలవలు వంటి పంటల్ని రైతులు సాగు చేస్తుంటారు. సాగు ఖర్చులు పెరగటం, ప్రకృతి వైపరీత్యాల కారణంగా రైతులు వ్యవసాయంలో అనేక రకాలుగా నష్టపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో డ్రోన్ల వంటి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఖచ్చితమైన వ్యవసాయం చేసి లాభాలను పొందొచ్చునని వ్యవసాయ నిపుణులు సూచిస్తున్నారు. డ్రోన్లను వ్యవసాయంలో ఉపయోగించటం వల్ల సాగు ఖర్చులు తగ్గించటం, సమయం ఆదా చేయటం వల్ల ఆదాయాన్ని పెంచుకోవచ్చు. సాంప్రదాయ పద్ధతిలో పురుగుమందులు పిచికారీ చేయటం వల్ల రైతు ఆరోగ్యంపైన అధిక ప్రభావం చూపుతుంది. కానీ డ్రోన్ల వల్ల ఈ సమస్యను నివారించవచ్చు. అందుకే ఆధునిక సాంకేతిక సేద్యాన్ని రైతులకు చేరవేసేందుకు ఆమదాల వలస కేవీకేతో పాటు వ్యవసాయ శాఖ, స్వచ్ఛంద సంస్థలు కృషి చేస్తున్నాయి. డ్రోన్ టెక్నాలజీపైన అవగాహన కల్పిస్తున్నాయి. డ్రోన్లను ఉపయోగించి ఎకరం విస్తీర్ణంలో 20 నిమిషాలలో పురుగుమందులు, ఎరువుల పిచికారీ చేయొచ్చునని ఆమదాల వలస కృషి విజ్ఞాన కేంద్రం కోఆర్డినేటర్ చిన్నం నాయుడు తెలిపారు.
ఈ వ్యవసాయంలో ఇప్పుడు ఏదైనా మందులు పిచికారీకి కానీ లేకపోతే ఈ ఎరువులు పిచికారీకి కానీ కూలీలను వాడడం, మనం పిచికారీ చేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఒకటి కూలీల ఖర్చు పెరిగిపోవడం, కూలీలు అందుబాటులో లేకపోవడం వల్ల సరైన సమయంలో ఏ పంటకైనా కానీ ఈ మందులను కానీ ఎరువులను కానీ పిచికారీ చేయలేకపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ కూలీలను ఉపయోగించి ప్రత్యేకించి ఈ పురుగు మందులు, ఇప్పుడు వస్తున్నటువంటి పురుగు మందులు పిచికారీ చేసేటప్పుడు ఆ మందుల తాలూకా ప్రభావం కూడా పిచికారీ చేసినటువంటి మనుషుల మీద ప్రభావం చూపడం, దానివల్ల ఆరోగ్య సమస్యలు రావడం జరుగుతున్నాయి. దీనికి ప్రత్యామ్నాయంగా మరి పిచికారీలు చేయడం అనేది తప్పనిసరి కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో డ్రోన్స్ ఉపయోగించి ఈ పంటలపైన మందుల పిచికారీ కోసం కనుక రైతులు ప్రయత్నం చేస్తే మనం చాలా వరకు సాగు ఖర్చు తగ్గించుకోవడంతో పాటుగా ఈ మందుల పిచికారీలో వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తగ్గించుకోవడానికి మరి డ్రోన్లు మనకి చాలా వరకు ఉపయోగపడుతున్నాయి కాబట్టి మన భారత ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం అంతా కూడా ఈ వ్యవసాయంలో డ్రోన్లు ఉపయోగించేటువంటి పద్ధతులపైన ఏ విధంగా పిచికారీ చేయాలి, ఏ మందులు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, పిచికారీ చేసే విధానాల మీద ఇప్పుడు పరిశోధనలు జరుగుతున్నాయి. అందులో భాగంగా విస్తరణ కార్యక్రమాలు కూడా క్షేత్రస్థాయిలో నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. దీంట్లో భాగంగా కృషి విజ్ఞాన కేంద్రాలు అలాగే రెడ్డిస్ ఫౌండేషన్ ఇక్కడ శ్రీకాకుళంలో పనిచేస్తున్నారు, పైడి భీమవరం ఏరియాలో. వారు మేము కలిపి ఈ సంయుక్తంగా ఈ డ్రోన్లతో ఈ మందుల పిచికారి ప్రత్యేకించి మొక్కజొన్న కానీ, వేరుశనగ కానీ, పెసర, మినుము, రాగు వీటి మీద పురుగు మందులు అలాగే పైపాటుగా పిచికారీ చేసేటువంటి ఎరువులు పిచికారీ చేసే విధానాల మీద రైతులకు అవగాహన కల్పించడం అనేది జరుగుతుంది. దీంట్లో మళ్ళీ రైతులు కూడా ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. కాకపోతే ఇందులో మందు మోతాదు కనుక మనం చూసుకుంటే సాధారణ స్ప్రేయర్లు ఉపయోగించి మనం మందులు పిచికారికి ఎంత మోతాదు అయితే వాడతామో అదే మోతాదుని మనం డ్రోన్లతో కనుక చూస్తే ఇప్పుడు మనం క్యాలిబ్రేట్ చేస్తున్నటువంటి డ్రోన్స్ అన్నీ కూడా 10 లీటర్లు ఒకసారికి ట్యాంక్ కెపాసిటీ ఉన్నటువంటి డ్రోన్స్ ఉపయోగించడం జరుగుతుంది. ఈ విధంగా చూసుకుంటే మనకి 20 లీటర్ల మందు ద్రావణాన్ని మనం ఎకరాకి ఎంత మందునైతే పిచికారీ చేస్తామో అది ఏ మందు అయినా అవ్వచ్చు. అది మొక్కజొన్నలో ఎమామెక్టిన్ బెంజియేట్ కానీ, కొరైజిన్ అవ్వచ్చు, లేదా ఇతర కూరగాయల పంటలపై పిచికారీ చేసేటువంటి క్లోరిఫైరిఫాస్ కానీ, మోనోక్రోటోఫాస్ కానీ, ఈ విధంగా మనకి ఎకరాకి సాధారణ స్ప్రేయర్లో ఎంత మోతాదు అయితే మనం పిచికారీ చేయాలనుకుంటున్నామో అదే మోతాదు మందుని ఇక్కడ 2 సార్లు కాబట్టి 2 ట్యాంక్స్ కంటే 20 లీటర్ల ఈ డ్రోన్ ట్యాంకుల్లో కలిపి మనం పిచికారీ చేసుకుంటే ఒక ఎకరాకి సరిపోతున్నట్టు మనకి పరిశోధనలు కూడా తెలియజేస్తున్నాయి. ఈ విధంగా చూసుకుంటే కనుక 2 ట్యాంకులు అంటే 20 లీటర్లతోనే మనం ఎకరా అంతా పిచికారీ చేసేటప్పుడు ఒకవైపు నీటి ఆదా చేయడానికి రైతులకు కూడా కొంతవరకు లేబర్ కలిసి వస్తారు. అదేవిధంగా మందు ద్రావణం కూడా తక్కువ సమయంలోనే ఎక్కువ విస్తీర్ణంలో కొన్ని రకాల పురుగులు తెగుళ్ళు వచ్చేటప్పుడు ఎక్కువ విస్తీర్ణం ఒకేసారి పిచికారీ చేయాలన్నప్పుడు కూడా ఈ డ్రోన్స్ మనకి ఎక్కువ విస్తీర్ణం కవర్ చేయడానికి కూడా ఉపయోగపడుతున్నాయి.
రబీ సీజన్లో కూలీల కొరతను నివారించేందుకు, సమయాన్ని ఆదా చేసేందుకు ఈ డ్రోన్లు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని వ్యవసాయ అధికారి శ్రీధర్ తెలిపారు.
ఈ యొక్క డ్రోన్స్లో చాలా ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం ఒక గంటలో కనీసం మనం కరెక్ట్గా సర్వే చేసుకుని ఫీల్డ్స్ అన్నీ చేసుకోగలిగితే కనీసం ఒక 4 ఎకరాలు మనం చేయగలం. రోజుకు ఒక 12 ఎకరాల వరకు కూడా చేయడానికి అవకాశం ఉంది. సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనం ఒకే స్థలంలో ఒక 100 ఎకరాల స్థలంలో మనకి పంట ఉందంటే తొందరగా స్ప్రే కవర్ చేసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే ఆ స్ప్రే అన్నది కూడా తక్కువ మందు తక్కువ నీరుతో చక్కగా మొత్తం అంతా పొలం తడిసేలాగా చేయడానికి అవకాశం ఉంటుంది. పురుగు కంట్రోల్ కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. రాగల కాలాల్లో మరి డ్రోన్ టెక్నాలజీని మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక క్లస్టర్ మోడ్లో ప్రారంభించడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా కమ్యూనిటీ హైరింగ్ సెంటర్స్ అని సిహెచ్సిస్ కింద కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మనకి రాష్ట్ర స్థాయిలో మనకి సిహెచ్సిస్ ఇవ్వడం జరుగుతుంది. సో దాని కింద కూడా వీటిని ముందు ముందు రాగల కాలంలో కొంచెం ఇంకా రిఫైన్ చేసి, అంటే ఇప్పుడున్న పనితీరుని ఇంకా రిఫైన్ చేసి మనం ఈ డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించగలిగితే, సామూహికంగా ఉన్న ఏరియాలో ఉపయోగించగలిగితే ఖచ్చితంగా మరి రైతుకి ప్రజెంట్ ఉన్న ఈ యొక్క లేబర్ ఖర్చు కానీ, మరి ఈ యొక్క పిచికారీ చేయడానికి ముఖ్యంగా లేబర్ కూడా రాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా అంత ఈ ఉపాధి హామీ పనుల వల్ల కానీ, స్ప్రేయింగ్ చేయడం అనేది ఒక కష్టమైన పని అని ఒక ఆలోచనలో చాలామంది కూడా స్ప్రేయింగ్ రావట్లేదు. సో ఇలాంటి టెక్నాలజీని మనం ఉపయోగించుకుంటే రాగల కాలంలో మరి ఖచ్చితంగా ఈ మందుల వాడకంని సమగ్రంగా సక్రమంగా చేసుకుని మనం చక్కగా ఈ పురుగుని కానీ మరి వాతావరణానికి అనుకూలంగా మనం చేసుకోవడానికి అవకాశం ఉంది.
రబీలో మనకు రణస్థలం మండలంలో ఎక్కువగా సాగు చేస్తున్న పంట మొక్కజొన్న. దీనిలో ఇటీవల కాలంలో కత్తిరి పురుగు అనేది సమస్యాత్మకంగా మారింది. దీనికోసం రైతులు 2-3 సార్లు పురుగు మందు పిచికారీ చేస్తే కానీ పని జరగని పరిస్థితి మనకు ఎదురవుతోంది. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే 30 రోజుల వయసులోపు అయితే పిచికారీ చాలా ఈజీ అవుతుంది. కానీ 30 రోజులు దాటిన తర్వాత చేను ఏపుగా పెరగడం వలన ఆ చేను మధ్యలో నడుస్తూ పిచికారీ చేయడం అనేది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఆ రేకులు కళ్ళకు తగలడం కానీ, లేదంటే శాస్త్రవేత్తలు చెప్పిన విధానంగా మనం ఎకరాకి కావాల్సిన మందు 200 లీటర్ల నీటిలో పిచికారీ చేయడం అనేది, పొలం మధ్యలో అన్ని నీళ్లు మోయటం అనేది కొద్దిగా కూలీల కొరత ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో కొద్దిగా క్లిష్టతరంగా మనకు కనిపిస్తోంది. దీన్ని ఏ విధంగా ఎలా అయినా ఓవర్కమ్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్న తరుణంలో గత ఏడాది ఆగస్టులో కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు డ్రోన్ సహాయంతో స్ప్రేయింగ్ చేయొచ్చు అని ఒక క్షేత్ర ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మా సిబ్బందితో సహా వెళ్ళి మేము అటెండ్ కావడం జరిగింది. ఆ టెక్నాలజీ బాగా నచ్చడం వలన ఇటువంటి టెక్నాలజీ మా రైతులకు మేము ఎందుకు తీసుకురాకూడదు అని ఒక ఆలోచన చేసి, అందులో ఏంటంటే తక్కువ టైంలో కేవలం 20 నిమిషాల వ్యవధిలో కేవలం 20 లీటర్ల నీటితో ఎకరా కావాల్సిన మందుని పిచికారీ చేయడం వలన ఆ టెక్నాలజీ బాగా నచ్చి మా రైతులు ఉత్సాహం చూపించడం వలన వీళ్ళకి ఎలాగైనా పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ రబీ కాలంలో మొక్కజొన్న పంట ఎక్కువగా విస్తరణ చేస్తున్నారు కాబట్టి ఎలాగైనా దీన్ని తీసుకురావాలని చెప్పేసి చెన్నైకి చెందిన గరుడ ఏరోస్పేస్ టెక్నాలజీ వాళ్ళతో మనం మాట్లాడి మనం టెక్నాలజీని ఈరోజు రైతుల ముంగిట తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే ఈరోజు పల్లిపేట గ్రామంలో 30 ఎకరాలని ఒక యూనిట్గా తీసుకొని మనం పురుగు మందుని పిచికారీ చేయడం జరుగుతుంది. దీనికి కేవలం 500 రూపాయలు వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. దాన్ని డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ తరఫున మేము ఎకరాకు భరించడానికి సిద్ధంగా ఉన్నాము.
మేము ఇంతకు ముందర స్ప్రే చేసేటప్పుడు 15 ట్యాంకులు 10 ట్యాంకులు మందు కలుపుకొని కొడితే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఈరోజు రెడ్డిస్ ఫౌండేషన్ వారు డ్రోన్ స్ప్రే తెచ్చి మాకు 30 నిమిషాల్లో 3 ట్యాంకులతో మొత్తం ఎకరా చిల్లర కూడా స్ప్రే చేసి బాగా అనుకూలంగా మాకు అందుబాటులోకి వచ్చింది. మాకు అంతా సేఫ్టీగా ఉంది.
రైతులు డ్రోన్లను వినియోగించుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.